హాయ్ ఫ్రెండ్స్, మోహన్ అనే ఈ వ్యక్తికి తన జీవితం అంటేనే పెద్ద చిరాకు. ఎందుకంటే వీడు దయ్యాలను చూడగలడు. ప్రపంచంలో దారి తప్పి తిరిగే దయ్యాలన్నీ వీడికి మాత్రమే కనిపిస్తుంటాయి. ఒకసారి వీడు చదువుకోవడానికి ఒక కాలేజీకి వెళ్తాడు. అక్కడ 5 దయ్యాలు వీడిని ఆడుకోవాలని చూస్తాయి. కానీ వీడు ఆ దయ్యాలకే బాబులాంటోడు. ఆ దయ్యాలతో వీడు చేసే పనిని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఇక కథ మొదట్లో మనం కొంతమంది స్కూల్ పిల్లలు డీజే పాటలకి స్టెప్పులేస్తుండడం చూస్తాం. అక్కడే మన హీరో మోహన్ ఒంటరిగా నిల్చుని ఉంటాడు. అక్కడ ఉన్న పిల్లలందరూ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్కి కిస్సులు పెట్టుకుంటూ ఉంటారు. కానీ మోహన్కి కిస్ పెట్టడానికి అక్కడ ఎవరు ఉండరు. ఇంతలో ఒక అందమైన అమ్మాయి వచ్చి వాడిని గట్టిగా హత్తుకుని కిస్ చేయడం మొదలు పెడుతుంది. ఇది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఎందుకంటే మోహన్ ఒక అమ్మాయిని కాదు, ఒక దయ్యాన్ని కిస్ చేస్తూ ఉంటాడు. ఈ విషయం వాడికి అర్థమయ్యేసరికి భయంతో వాడి ప్యాంటు తడిసిపోతుంది. వాడు ఆ దయ్యాన్ని కిస్ చేయడం ఆపేయడంతో అది వాడిని చంపడానికి వచ్చి గాలిలోనే మాయమైపోతుంది. దయ్యాల కాలేజీలో కొత్త టీచర్. కట్ చేస్తే మన మోహన్ ఇప్పుడు పెద్దవాడై ఒక కాలేజీలో టీచర్గా పనిచేస్తూ ఉంటాడు. వాడు ఎలాంటి దయ్యాలనైనా చూడగలడు కాబట్టి ఈ విషయం వాడికి పెద్ద తలనొప్పిగా మారుతుంది. కాలేజీలోని పిల్లలు వాడికి మర్యాద ఇవ్వకపోగా వాడిని బాగా ఏడిపిస్తూ ఉంటారు. అక్కడే మనం ఎంసీ స్టాన్ లాంటి ఇద్దరు ర్యాపర్లను చూస్తాం. వాళ్ళు ర్యాప్ పాటలో బూతులు తిడుతూ వాడి మొహం మీద డస్టర్ విసిరి కొడతారు. మరోవైపు స్కూల్ ప్రిన్సిపల్ కూడా వాడి పరిస్థితి చూసి వాడిని స్కూల్ నుంచి గెంటేస్తాడు. దయ్యాల వల్ల మోహన్ చాలా ఇబ్బంది పడుతుంటాడు. ఎందుకంటే ప్రపంచంలో వాడు మాత్రమే దయ్యాలను చూడగలడు. అందుకే వాడు తన సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తాడు. దయ్యాలంటే మన మెదడులో జరిగే ఒక గందరగోళమని, మనం వాటి గురించి ఎంత ఎక్కువగా ఆలోచిస్తే అవి మన చుట్టూ ఉన్నాయనే భ్రమ కలుగుతుందని ఆ డాక్టర్ చెప్తాడు. కానీ అదే సమయంలో మోహన్కి ఆ సైకియాట్రిస్ట్ చనిపోయిన తండ్రి కనిపిస్తాడు. ఆయన మెడకు శాశ్వతంగా ఒక తాడు వేలాడుతూ ఉంటుంది. దెయ్యాలు నిజంగానే ఉన్నాయని తన కొడుకు చెప్పే మాటలను ఆయన నమ్మడు. దారిలో మోహన్కి ఒక ఫిట్నెస్ దయ్యం తారసపడుతుంది. అది జాగింగ్ చేస్తూనే ఒక ట్రక్కులోంచి దూరి అవతలికి వెళ్ళిపోతుంది. మరోవైపు కాలేజీ ప్రిన్సిపల్ పిల్లలకు పాఠాలు చెప్పి లైబ్రరీలో పుస్తకాలను జిరాక్స్ చేస్తుంటాడు. అప్పుడు ఒక అస్థిపంజరం వెనక నుండి వచ్చి ఆయన చెవిలో వేలు పెడుతుంది. దాన్ని చూసి ప్రిన్సిపల్ భయంతో చచ్చిపోతాడు. ఆ అస్థిపంజరం అతన్ని పట్టుకుని ప్రింటింగ్ మిషన్లో తలపెట్టి వెనకాల తన్నుతూ ఫోటో కాపీలు తీయడం మొదలు పెడుతుంది. తర్వాత కొన్ని పుస్తకాలు, స్టెబిలైజర్, అస్థిపంజరం కలిసి అతన్ని ఎంతగా భయపెడతాయంటే అతను కిటికీలోంచి దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. ఆ తర్వాత ఈ కాలేజీ డైరెక్టర్ అయిన టీనాని కలవడానికి ఓంకార్ అనే వ్యక్తి వస్తాడు. అతను పేరెంట్స్ అసోసియేషన్ ఇన్ఛార్జ్. అతనికి కాలేజీ టీచర్ని కలవాలని, కానీ మిగతా టీచర్లలాగే ఆ టీచర్ కూడా దయ్యం భయంతో కాలేజీ వదిలి పారిపోయాడని టీనా చెప్తుంది. కాలేజీ ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఉండడం చూసి కాలేజీ ఓనర్ ఒకరోజు టీనాని కలవడానికి వస్తుంది. కాలేజీలో ఇలాగే టీచర్ల కొరత ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో కాలేజీని మూసివేయాల్సి వస్తుందని ఆమె టీనాతో చెప్తుంది. టీనాకి కాలేజీని మూసివేయడం ఇష్టం లేదు. ఎందుకంటే ఈ కాలేజీ మొదటి ప్రిన్సిపాల్ ఆమె తండ్రి. అంటే ఇది ఆమె తండ్రి వారసత్వం. ఆ తర్వాత మన మోహన్ ఆ కాలేజీలో ఇంటర్వ్యూకి వస్తాడు. టీనా అతన్ని నువ్వు ఇంతకుముందు పనిచేసిన కాలేజీని ఎందుకు వదిలేశావు అని అడుగుతుంది. దానికి మోహన్ లేదు, నేను వదిలేలేదు, నన్ను వాళ్లే గెంటేశారు అని చెప్తాడు. ఇది విన్న తర్వాత కూడా టీనా అతనికి ఉద్యోగం ఇస్తుంది. ఎందుకంటే కాలేజీని నడపడానికి ఆమెకు అర్జెంటుగా ఒక టీచర్ కావాలి. టీనా అతన్ని ఆ రోజు నుండే జాయిన్ అవ్వమంటుంది. వాడు కూడా పిల్లలకు పాఠాలు చెప్పడానికి రెడీ అయిపోతాడు. ఈ మధ్యలో మోహన్ తన క్లాసును వెతుక్కుంటూ పాత శిథిలావస్థలో ఉన్న ఒక లైబ్రరీకి చేరుకుంటాడు. ఆ లైబ్రరీ నిజానికి దెయ్యాలకు అడ్డా. 5 దయ్యాల పిల్లలు ఏంజెల్, రాకీ, మాయా, డానీ, జై ఆ లైబ్రరీని ఆక్రమించుకుని ఉంటారు. మోహన్ అక్కడికి రాగానే ఆ దయ్యాల పిల్లలందరూ అతన్ని భయపెట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ మోహన్ వాళ్లను చూడగలుగుతున్నాడు కాబట్టి వాడు భయపడడు. కానీ వాడిని చూసి ఆ దెయ్యాలకే గుండె ఆగిపోయేంత పనవుతుంది. ఇది చూసి మోహన్కి ఇక్కడ ఏదో తేడా ఉందని అర్థమై అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే అతనికి టీనా కనిపిస్తుంది. అక్కడ ఆ 5గురు పిల్లల ఫోటోలు ఉంటాయి. వాటిని చూసి అతను టీనాని ఆ ఫోటోల గురించి అడుగుతాడు. ఆ 5గురు పిల్లలు చాలా సంవత్సరాల క్రితం కాలేజీలో జరిగిన ఒక అగ్ని ప్రమాదంలో చనిపోయారని టీనా చెప్తుంది. ఇది వినగానే లైబ్రరీలో తను చూసిన పిల్లలు దయ్యాలని మోహన్కి అర్థమవుతుంది. దాంతో ప్రాణాలు కాపాడుకోవడానికి ఉద్యోగం వదిలేసి అక్కడి నుంచి పారిపోతాడు. ఆ దెయ్యాల పిల్లలు కూడా అతన్ని వెంబడిస్తాయి. కానీ అవి కాలేజీ బయటికి వెళ్ళలేవు. రాత్రికి టీనా మోహన్ని కలవడానికి వచ్చి స్కూల్లో దయ్యాలు ఉన్నాయని తనకు అనిపిస్తుందని చెప్తుంది. ఇది విన్న మోహన్ ఆమెకు నిజమంతా చెప్పేస్తాడు. ఎందుకంటే దెయ్యాలను చూసే తన శక్తిని పిచ్చిగా భావించని ఒక అమ్మాయి అతనికి దొరికింది. ఆ దెయ్యాలలో మాయా అనే అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉందని అతను టీనాతో చెప్తాడు. అది విని టీనా, అవును మోహన్, నువ్వు చెప్పింది నిజమే, ఆ అమ్మాయి చనిపోయే ముందు కూడా ప్రెగ్నెంట్గానే ఉంది అని అంటుంది. గ్రాడ్యుయేషన్ పరీక్ష తర్వాత మనం కాలేజీలోని కొందరు అల్లరి పిల్లలను చూస్తాం. వాళ్లకు కూడా కాలేజీలో దెయ్యాలు ఉన్నాయనిపిస్తుంది. అందుకే వాళ్ళు చేతబడి చేసి ఆ దెయ్యాలను ఆహ్వానిస్తారు. వాళ్ళు పిలవగానే కాసేపటికి ఆ 5 దెయ్యాలు వచ్చి వాళ్ళను ఎంతలా భయపెడతాయంటే వాళ్ళంతా భయంతో అక్కడి నుంచి పారిపోతారు. కానీ శైలజ అనే అమ్మాయి మాత్రం భయపడకుండా అక్కడే కూర్చుంటుంది. ఆమె జై అనే దెయ్యంతో మాట్లాడి అతను ఎలా చనిపోయాడని అడుగుతుంది. మరోవైపు టీనా మోహన్కి ఒక విషయం చెప్తుంది. చాలా ఏళ్ల క్రితం తన తండ్రి ఈ కాలేజీకి ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు ఒకరోజు కాలేజీలో పార్టీ జరుగుతుండగా అకస్మాత్తుగా మంటలు చెలరేగాయని, దానివల్ల 5గురు పిల్లలు చనిపోయారని చెబుతుంది. ఇవాళ ఆ 5గురు పిల్లలే దెయ్యాలుగా మారి మనల్ని ఇబ్బంది పెడుతున్నారని అంటుంది. ఈ కాలేజీ మూతపడకుండా కాపాడాలంటే ఆ 5 దెయ్యాల పిల్లలను ఇక్కడి నుంచి పంపించేయాలని.
ఈ పనిలో నీ సహాయం కావాలని అడుగుతుంది. ఈ మాట వినగానే మోహన్ మనసులో లడ్డూలు పగులుతాయి. ఎందుకంటే జీవితంలో మొదటిసారి ఒకరు తనను నమ్మారు. దారిలో మళ్ళీ అదే ఫిట్నెస్ దయ్యాన్ని చూసి దానికి రోడ్డు ఎలా దాటాలో నేర్పిస్తాడు. ఈసారి ఏ ట్రక్కు వచ్చి దాన్ని గుద్దకుండా ఉంటుంది. సరే, ఆ తర్వాత రోజు వాడు రెడీ అయ్యి కాలేజీలోని ఆ పాడుబడిన లైబ్రరీకి వెళ్తాడు. అక్కడ ఆ 5 దయ్యాల పిల్లలు కూడా వాడిని చూసి చాలా సంతోషిస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళను చూడగలిగే ఒక వ్యక్తి దొరికాడు. ఇక్కడ మోహన్ ఆ దయ్యాలన్నింటినీ కాలేజీ వదిలి వెళ్ళిపోమని అంటాడు. దానికి ఆ దయ్యాలన్నీ మొదట వాడి మీద చాలా కోప్పడి తర్వాత వాడిని తలక్రిందులుగా వేలాడదీస్తాయి. ఇలాగైతే పని జరగదని వాడికి అర్థమై మరుసటి రోజు తన సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తాడు. సైకియాట్రిస్ట్ ఫోన్ మాట్లాడడానికి బయటికి వెళ్ళినప్పుడు ఆయన చనిపోయిన తండ్రి మోహన్తో ఒక మాట చెప్తాడు. ఆ కాలేజీ ఆత్మలు తమ అసంపూర్ణమైన పనులను పూర్తి చేసే వరకు వాటికి శాంతి లభించదని అంటాడు. అవి కాలేజీలోనే చనిపోయాయి కాబట్టి ఇప్పుడు గ్రాడ్యుయేట్ అవ్వాలని, అప్పుడే అవి శాంతితో స్వర్గానికి వెళ్ళగలవని చెప్తాడు. ఈ మాట వినగానే మోహన్ వెంటనే కాలేజీకి వెళ్ళి ఆ పిల్లలందరినీ చదువుకుని ఉద్యోగం కోసం కాకుండా వాళ్ళ ఆత్మశాంతి కోసం చదవమని చెప్తాడు. వాళ్ళంతా బ్యాక్ బెంచర్లు కావడంతో ఒక అమ్మాయి తప్ప మిగతా ఎవరూ చదువు మీద ఆసక్తి చూపరు. మిగిలిన నలుగురు పిల్లలు మోహన్ మీద కోప్పడి వాడి పరువు తీయడానికి ప్రయత్నిస్తారు. వాడి బాల్స్ని చెట్టుకు బాది బాది కొడతారు. దాంతో మోహన్ తన బాల్స్ మీద ఐస్ ప్యాక్ పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత మోహన్ ఆ దెయ్యాల పిల్లలందరికీ పాటలు పాడి వాళ్ళను చదువుకోవడానికి మోటివేట్ చేస్తాడు. దాంతో మరుసటి రోజు నుండి ఆ దెయ్యాల పిల్లలందరూ చదవడం మొదలు పెడతారు. అసలైన నిజం మరోవైపు ఏంటంటే శైలజ జైతో మాట్లాడుతూ అతని ప్రేమలో పడుతుంది. జై ఒక దెయ్యమని తెలిసినా ఆమె అతన్ని ప్రేమించడానికి సిద్ధంగా ఉంటుంది. ఒకరోజు కాలేజీలో ఒక ప్రోగ్రాం జరుగుతుంది. అందులో చాలా మంది పిల్లలు పాటల పోటీలో పాల్గొంటారు. ఏంజెల్ అనే దెయ్యం అమ్మాయి కూడా ఇదంతా చూస్తూ ఉంటుంది. దానికి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం. కానీ అందరి ముందు పాడలేదు కాబట్టి డానీ అనే మరో దెయ్యం వచ్చి దాన్ని పాట పాడమని ప్రోత్సహిస్తుంది. దెయ్యాల గొంతు మనుషులకు వినిపిస్తుందని చెప్తాడు. వాడి మాటలు నమ్మి ఏంజెల్ స్టేజి మీదకి వెళ్ళి తన బేసూరు గొంతుతో పాడడం మొదలు పెడుతుంది. అది వినగానే అక్కడున్న వాళ్ళందరికీ భయంతో గుండె ఆగిపోయినంత పనవుతుంది. పిల్లలందరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని అక్కడి నుంచి పారిపోతారు. ఒకరోజు క్లాస్లో మోహన్ పిల్లలకు పాఠాలు చెప్తుండగా టీనా మరో సమస్యను తీసుకొస్తుంది. ఆమె మోహన్ను పక్కకు తీసుకెళ్లి కాలేజీ ఓనర్ కూడా కాలేజీ ఫంక్షన్కు రాబోతుందని, ఆ ఫంక్షన్లో ఏ చిన్న తప్పు జరిగినా ఆమె కాలేజీని మూసేస్తుందని చెబుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ అక్కడ ఒకరికొకరు కిస్ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. పైనుంచి ఆ దయ్యాల పిల్లలన్నీ వాళ్ళిద్దరూ దగ్గరవడం చూస్తుంటాయి. ఆ తర్వాత ఆ దయ్యాల పిల్లలన్నీ తమ చదువును, పిల్లలను శ్రద్ధగా చేస్తాయి. అవి తమ ఆత్మను ఫిట్గా ఉంచుకోవడానికి వ్యాయామం కూడా చేస్తాయి. సైన్స్ ప్రయోగాలు చేస్తాయి. చదువులో అయితే ఇరగదీస్తాయి. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత వాళ్ళు గ్రాడ్యుయేట్ అవ్వడానికి పరీక్షల రోజు వస్తుంది. దయ్యాల పిల్లలన్నీ రెడీ అయ్యి పరీక్ష రాయడానికి కూర్చుంటాయి. కొందరు పిల్లలు చీటీలు పెట్టి, కొందరు పిల్లలు కాపీ కొట్టి ఎలాగలా పాస్ అయిపోతారు. పిల్లలందరూ చదువుకొని స్వర్గానికి వెళ్ళిపోతే తను ఇక్కడ ఒంటరిగా ఏం చేయాలని మోహన్ ఆలోచిస్తాడు. అందుకే వాడు కూడా వాళ్లకు కొన్ని మార్కులు వేసి పాస్ చేస్తాడు.
అరే మోహన్, ఇలా పాస్ చేయిస్తే ఇక చదవాల్సిన అవసరం ఏముంది? పాస్ అవ్వగానే వాళ్ళ కళ్ళ ముందు ఒక వెలుగు కనిపిస్తుంది. వాళ్ళ కళ్ళ ముందు పొగమంచు కమ్ముకుంటుంది. దెయ్యాల పిల్లలన్నీ ఇక తమకు స్వర్గానికి వెళ్లే టికెట్ వచ్చేసిందని అనుకుంటారు. అందుకే నోరు తెరుచుకుని ఆ వెలుతురులోకి వెళ్లడం మొదలు పెడతారు. కానీ కాసేపటికే అది స్వర్గం టికెట్ కాదని మేఘాల నుండి వర్తమానం చెందుతున్న సూర్యరశ్మి అని వాళ్లకు అర్థమవుతుంది. దెయ్యాల చివరి కోరికలు ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి చదివి పాస్ అయినా స్వర్గానికి వెళ్ళలేకపోయారు. అందుకే వాళ్ళంతా మోహన్ మీద చాలా కోప్పడతారు. కాలేజీలోని పిల్లల నుండి టీచర్ల వరకు అందరినీ ఎంతగా భయపెడతారంటే అందరూ కాలేజీ వదిలి పారిపోవాల్సి వస్తుంది. ఇదంతా చూసి మోహన్కి సైకియాట్రిస్ట్ చనిపోయిన తండ్రి మీద చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆయనే ఈ ఐడియా ఇచ్చాడు. అప్పుడు సైకియాట్రిస్ట్ తండ్రి ఆ పిల్లలు తమ వాస్తవాన్ని అంగీకరించినప్పుడే స్వర్గానికి వెళ్ళగలరని చెబుతాడు. మోహన్ కాలేజీకి చేరుకునేసరికి కాలేజీ ఓనర్ ఆ అనర్థాలన్నిటికీ వాడే కారణమని భావించి అతన్ని కాలేజీ నుండి గెంటేస్తుంది. అందుకే మోహన్ చివరిసారిగా ఆ దయ్యాల దగ్గరికి వెళ్ళి వాళ్ళు తమ వాస్తవాలను అంగీకరించినప్పుడే శాంతి లభిస్తుందని చెప్తాడు. ఇది విన్న డానీ ఆ రాత్రి పార్టీలో మంటలు అంటుకోవడానికి తానే కారణమని, దానివల్లే అందరూ చనిపోయారని అందరి ముందు ఒప్పుకుంటాడు. తాను నరకానికి వెళ్తానని భయపడి ఇన్ని రోజులు ఈ విషయాన్ని దాచానని చెప్తాడు. ఆ తర్వాత మోహన్ కాలేజీ వదిలి వెళ్ళిపోతాడు. రాత్రికి టీనా అతనికి ఫోన్ చేసి మళ్ళీ కాలేజీకి రమ్మని చాలా ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఆ దెయ్యాలను వాడు మాత్రమే చూడగలడు, వాటిని కాలేజీ నుండి పంపగలడు. కానీ మోహన్ టీనా కాల్ లిఫ్ట్ చేయడు. అందుకే టీనా కాలేజీ రిసెప్షన్తో అనౌన్స్ చేయించి ఆ 5 దెయ్యాలను కాలేజీ క్యాంపస్లో గుమిగూడమని చెప్తుంది. ఈ వార్త వినగానే అవి వెంటనే కాలేజీ క్యాంపస్కి వస్తాయి. టీనా వాళ్లతో మాట్లాడుతుండగా వారిలో ఒక దెయ్యం రిసెప్షనిస్ట్ శరీరంలోకి దూరి మోహన్కి కాల్ చేస్తుంది. రిసెప్షనిస్ట్ తీయటి మాటలకు కూడా మోహన్ కాలేజీకి రావడానికి ఒప్పుకోడు. కానీ టీనా తనని ప్రేమించడం మొదలుపెట్టిందని రిసెప్షనిస్ట్ చెప్పగానే అతను కాలేజీకి రావడానికి సిద్ధమవుతాడు. తర్వాత ఏంజెల్ అనే దెయ్యం మాయా అనే ప్రెగ్నెంట్ దెయ్యానికి ఒక లెటర్ ఇస్తుంది. నిజానికి అది 20 ఏళ్ల క్రితం మాయా బాయ్ ఫ్రెండ్ పొరపాటున ఆ లెటర్ను మాయాకి బదులుగా ఏంజెల్ లాకర్లో పెట్టాడు. ఆ లెటర్ చదివాక మాయాకి ఒక విషయం తెలుస్తుంది. ఆమె బాయ్ ఫ్రెండ్ ఆమెను, ఆమె బిడ్డను అంగీకరించలేనని చెప్పాడు. అంటే ఆమె బాయ్ ఫ్రెండ్ ఒక నెంబర్ 1 మోసగాడు. ఇది చదివి మాయా చాలా బాధపడుతుంది. కానీ మిగతా దయ్యాలన్నీ ఆమెను ఓదారుస్తాయి. మరోవైపు కాలేజీ ఫంక్షన్కు కాలేజీ ఓనర్ వస్తుంది. ఆమెకు స్వాగతం పలకడానికి టీనా, ఓంకార్, రిసెప్షనిస్ట్ నిలబడి ఉంటారు. కాసేపటికి కాలేజీ ఫంక్షన్ మొదలవుతుంది. అందులో కాలేజీ పిల్లలు బోరింగ్ పాటలు వాయిస్తుంటారు. దాంతో అందరికీ నిద్ర వస్తుంది. అందుకే మోహన్ ఏంజెల్ అనే దెయ్యాన్ని ఫంక్షన్లో జోష్ నింపమని అడుగుతాడు. ఏంజెల్ కూడా రెడీ అయ్యి ఒక సింగర్ శరీరంలోకి దూరి చాలా పాత పాటలు పాడడం మొదలు పెడుతుంది. దాంతో అక్కడున్న టీచర్ల నుండి ముసలి వాళ్ళ వరకు అందరూ డ్యాన్స్ చేయడం మొదలు పెడతారు. ఆ తర్వాత ఏంజల్ తన బట్టలు విప్పి అందరికీ తన బ్రా చూపిస్తుంది. అది చూసి ఓంకార్ ఆమె ముఖం మీద గట్టిగా గుద్ది స్టేజ్ మీద నుండి పడేస్తాడు. తర్వాత కాలేజీ దుస్థితిని చూసి ఓంకార్ తనను తాను ప్రిన్సిపాల్గా ప్రకటించుకుని స్టేజ్ మీదకు వెళ్తుంటాడు. కానీ అప్పుడే డానీ దెయ్యం అతని శరీరంలోకి దూరి అందరి ముందు అతని ప్యాంటును విప్పేస్తుంది. దాంతో అతని ప్రిన్సిపల్ అయ్యే కల కల్లగానే మిగిలిపోతుంది. తర్వాత డానీ మిగిలిన 4 దెయ్యాలకు క్షమాపణ చెప్తాడు. ఎందుకంటే చాలా ఏళ్ల క్రితం పార్టీలో మంటలు అంటించింది అతనే. దానివల్లే వాళ్ళంతా చనిపోయారు. డానీ తన తప్పుకు పశ్చాత్తాప పడుతుండడంతో దయ్యాలన్నీ అతన్ని క్షమిస్తాయి. మరోవైపు జై అనే దయ్యం శైలజను కలవడానికి వెళ్తుంది. అక్కడ శైలజ స్విమ్మింగ్ పూల్లో మునిగిపోతుంటే దాన్ని కాపాడతాడు. తను చనిపోయి అతనితో ఉండాలనుకుంటున్నానని శైలజ అంటుంది. దానికి జై, నువ్వు నీ జీవితాన్ని హాయిగా జీవించు, ముసలిదానివై చనిపో, అప్పటి వరకు నేను స్వర్గంలో నీ కోసం ఎదురు చూస్తాను అని చెప్తాడు. ఇప్పుడు వాళ్ళందరి కలలు నెరవేరాయి. అందరికీ నిజం చెప్పాలనుకున్న డానీ, ఒకసారైనా స్టేజ్ మీద పాడాలనుకున్న ఏంజెల్, తన బాయ్ ఫ్రెండ్ అసలు స్వరూపం తెలుసుకోవాలనుకున్న మాయా, ఇక జై అయితే ఒక అమ్మాయిని కిస్ చేయాలనుకున్నాడు. కానీ ఇంకా రాకీ అనే అబ్బాయి కల పెండింగ్లో ఉంది. అతని కల కేవలం పార్టీ చేసుకోవడమే. అందుకే ఆ 4 దయ్యాలు మోహన్ కలిసి అతన్ని ఒక పార్టీకి తీసుకెళ్తాయి. అక్కడ వాడు చాలా మంది అమ్మాయిలతో కలిసి ఫుల్గా స్టెప్పులేస్తాడు. దాంతో అతని కల కూడా నెరవేరుతుంది. అతని స్టెప్పులతో పాటు వాళ్లకు స్వర్గానికి వెళ్లే టికెట్ కూడా వచ్చేస్తుంది. అందుకే ఆ 5 దయ్యాలు ఒకరి చేతిలో ఒకరు పట్టుకుని నిలబడతాయి. ఇటువైపు టీనా మోహన్ కూడా చేయి పట్టుకుంటుంది. కాసేపటికి అవి మినుగురు పురుగుల్లా మెరవడం మొదలు పెడతాయి. డిటర్జెంట్ యాడ్స్లో మెరిసే బట్టలు చూపించినట్లు వాళ్ళు కూడా మెరుస్తుంటారు. ఆ తర్వాత వాళ్ళు కార్బన్ డైఆక్సైడ్ లాగా గాలిలో కలిసిపోతారు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.